బుధవారం నల్గొండ పట్టణంలోని స్థానిక 11వ వార్డు సిపిఎం శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కు ఆన్లైన్లో దరఖాస్తు పంపించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు దండెంపల్లి సత్తయ్య మాట్లాడారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని స్థానిక 11వ వార్డు సిపిఎం శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కు ఆన్లైన్లో దరఖాస్తు పంపించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దండెంపల్లి సత్తయ్య మాట్లాడుతూ నల్గొండ పట్టణంలోని 11వ వార్డు అర్బన్ కాలనీ కత్తల్గూడెంలో గత నెల రోజులుగా వీధిలో సంచరిస్తున్న కుక్కలకు వణుకుడు రోగం వస్తున్నది. రోగాలు వచ్చిన కుక్కలు పిల్లలను కరిస్తే మరణాలు సంభవించే ప్రమాదం ఉన్నది. రోజు రోజుకు వీధి కుక్కల సంఖ్య పెరిగిపోతున్నది. అనేక మార్లు కుక్కలను పట్టుకుపోవాలని మున్సిపల్ వారికి విజ్ఞప్తి చేసినాము. తక్షణమే వింత రోగాలతో బాధపడుతున్న వీధి కుక్కలను మున్సిపాలిటీ వారు పట్టుకుపోయి ప్రజల ప్రాణాలు కాపాడవలసిందిగా కోరారు. వినతి పత్రం సమర్పించిన వారిలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యురాలు దండెంపల్లి సరోజ, శాఖ కార్యదర్శి పనస చంద్రయ్య, సభ్యులు యాదయ్య, మారయ్య, కృష్ణ, ఎల్లమ్మ, నగేష్, ధనమ్మ తదితరులున్నారు.
కరుస్తున్నాయా?